నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
కరీంనగర్ జిల్లా కేంద్రంలోని క్లాక్ టవర్ వద్ద నిర్వహించినటువంటి సభ్యత్వ నమోదు కార్యక్రమంలో బండి సంజయ్ మాట్లాడుతూ ఎన్నికల్లో ప్రజలకు ఇచ్చిన హామీలను అమలు చేయకపోవడం పట్ల ప్రజల్లో వస్తున్న వ్యతిరేకతను దారి మళ్లించేందుకు హైడ్రా పేరుతో కాంగ్రెస్ ప్రభుత్వం హైడ్రామాలు ఆడుతోందని కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి మండిపడ్డారు. గత కొద్ది రోజులుగా హైడ్రా వ్యవహరిస్తున్న తీరును చూస్తుంటే విశ్వాసం పోతుందన్నారు. సామాన్యులను కూడా ఇబ్బంది పెడుతున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. నేను మొదట హైడ్రాకు సపోర్ట్ చేసిన పెద్దలు అక్రమంగా కట్టుకున్న భవనాలను, విల్లాలను, ఫామ్ హౌస్లను కూలిస్తే సమర్థించిన, కానీ పొట్టకూటి కోసం వ్యాపారం చేసుకునే షాపులను, పేదల ఇండ్లను కూలుస్తున్నారు. ఇకపై ఊరుకునే ప్రసక్తే లేదు. హైడ్రా వ్యవహరిస్తున్న తీరు సరికాదు. ఎందుకీ హైడ్రామాలు? అక్రమ భవనాలకు, ఎఫ్టీఎల్ బఫర్ జోన్లలో కడుతున్న ఇండ్లకు పర్మిషన్ ఎందుకు ఇచ్చారు? ఇప్పుడు ఎందుకు కూలుస్తున్నారో ప్రభుత్వం సమాధానం చెప్పాలి అంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు.
కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీ నెరవేర్చలే. ఇలా భరోసా, రైతు భరోసా మీద కానీ, రుణమాఫీ మీద కానీ, ఇవాళ బోనస్ విషయంలో కానీ, ఇలా ఎక్కడ కూడా కాంగ్రెస్ పార్టీ రెండు వేల వందల రూపాయలు మహిళలకు ఇస్తున్నారు, తులం బంగారు ఇస్తున్నారు, స్కూల్ ఇస్తున్నారు, నోటిఫికేషన్ ఇస్తున్నారు, ఆసరా పెన్షన్స్ ఇస్తున్నారు, రేషన్ కార్డు ఇస్తున్నారు. ఇవి ఎవ్వి ఇవ్వకుండా ఈ అన్ని దృష్టి మరించడానికి హైడ్రా స్టార్ట్ చేసింది. హైడ్రా పెద్దలను కొట్టడానికి మేము వ్యతిరేకం కానే కాదు, కానీ పేదలు కొట్ట ఆలోచన టీవీ చూస్తే ఏ ఒక్కొక్కరు వచ్చి పేదలు కిరాయి కూలను కనీసం నోటీస్ ఇవ్వకుండా కిరాయి కూలను, కిరాయికి ఏం చెప్పదా, ఈ కిరాయి కూలను పర్మిషన్ ఉందా, ఇది హైదరాబాద్ వస్తుందా, ఇది చెరువులు ఉన్నదా, ఇది నిషేధ ప్రాంతంలో కట్టిదా, కిరాయి తీసుకుంటాడా కిరాయిలు? అరే నువ్వు మోదాలు కొట్టు, ఎవరికైనా పైసలు కొట్టు, ఎవరికైనా పొద్దున కొట్టు అంటారా ఏమన్నా? కిరాయి కూలీలు ఈ షాప్లో సామాను ఉంటే అర్ధరాత్రి వచ్చి జేసీబీలో కొట్టు, నేను ఏడుతున్నా, నేను పొట్టలు కొట్టుకున్నారు. నేను నువ్వు కిరాయిలో ఏం పాపం చేసినా కిరాయిలో ఏడుస్తాడు, ఈ గురించి చెప్తాడు. నువ్వు చెప్పేదాన్ని ఖాళీ చేయమని చెప్పు, ఖాళీ చేస్తే ఖాళీ చేసుకునే అవకాశం అది కొంత కూలి కోసం వ్యాపారం చేసుకుంటే అర్ధరాత్రి వచ్చి కిరాయిలను ఇలా జేసీబీలో పోతే ఇదే హైదరా హైదరాబాద్ మీద మంచి విశ్వాసం పోతుంది కదా ప్రభుత్వం వ్యవస్థ వల్ల. మొన్నటి వరకు హైదరాబాద్ సపోర్ట్ చేసే వాళ్ళు కూడా వ్యతిరేకించే పరిస్థితి ప్రభుత్వమే కూడా చేసుకుంటున్నారు. ఎస్, ఎవరు సపోర్ట్ చేస్తే హైదరాబాద్, ఇప్పుడు సపోర్ట్ చేస్తే హైదరాబాద్ మేము కానీ పెద్దలు పోటు కిరాయి కూడా పొలం పోతే వైద్యం చేయాలి.
అరే ఇల్లు జాగ్రత్త పోయేటప్పుడు ఇల్లు ఎప్పుడైనా వేయొచ్చునా? రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్స్ ఉన్నాయా? వాళ్ళకు ఉన్నాయి. లింకు డాక్యుమెంట్స్ ఉన్నాయా? వాళ్ళకు ఉన్నాయి. మున్సిపల్ గ్రామ పంచాయతీ పర్మిషన్ ఉందా? వాళ్ళకు ఉంది. ఓనర్షిప్ సర్టిఫికేట్ ఉందా? ఉంది. హౌస్ నంబర్ ఉందా? ఉంది. మీటర్ ఉందా? ఉంది. కరెంటు బిల్లు, కరెంటు అయిందా? ఉంది. ట్యాప్ కనెక్షన్ అన్నీ ఉన్నాయి. బిల్లు కడుతున్నా, కడుతున్నారు, ప్రభుత్వం తీసుకుంటున్నారు, తీసుకుంటున్నారు. పర్మిషన్ ఏం లేదు. పెద్ద పెద్ద టీవీఎస్ ఒక్కరు ఊరైతే మొత్తం సినిమా చూపెడుతున్నారు. ఇలా పేదలకు పోతే పరిస్థితి వచ్చింది కదా. కాబట్టి హైదరాబాద్ పేరు చెప్పి రుణమాఫీ గురించి మాట్లాడే పరిస్థితి లేదు కదా. చర్చ లేదు కదా. పేపర్ వార్తలే, టీవీ చూడలేదు. ఇక రుణమాఫీ లేని, రైతు భరోసా లేని, అన్ని వాళ్ళే కదా. దాని గురించి ఆరు గ్యారెంటీ మీద ప్రజల దృష్టిని మళ్లించడానికి ఒక హైడ్రా పేరుతో రాష్ట్ర ప్రభుత్వం డ్రామాలు ఆడుతున్నది. ఈ విషయంలో తెలంగాణ రాష్ట్ర సమాజం ఆలోచించాలి. ఆపదలున్న రైతులు, ఆపదలు ప్రజలు ఆదుకోవాల్సిన బాధ్యత ఉంది. యువకులు ఉద్యోగాలకు ఇబ్బంది పడుతున్నారు.